kalingapatnam తీరానికి ప్రమాదం పొంచి ఉందంటే అవునే అంటున్నారు స్థానికంగా. అయితే మనం ప్రస్తుతానికి చూసుకోవచ్చు, ఇది వంశధార నది యొక్క పాయ. అంటే ఇదంతా కూడా వంశధార నదికి సంబంధించిన పాయ. ఇదంతా ఒకప్పుడు ఏంటంటే ఇదంతా సముద్రానికి సంబంధించిన ఒక ఇసుక మెట్లు అనేవి ఉండేవి. ఇక్కడ వరకు ఎవరన్నా వచ్చి kalingapatnam తీర ప్రాంతంలో వచ్చి ఇవన్నీ కూడా సందర్శించి చూసుకునేవారు. అయితే ఇది మెయిన్ అంటే సముద్రానికి వెళ్ళే ఈ రహదారి మనకు కనిపిస్తుంది కదా, ఇది సముద్రానికి వెళ్ళే రహదారి. అయితే ఈ రహదారి కాస్త గతంలో వచ్చిన వరదలకి తుఫాన్లకి పూర్తిగా నేలమట్టం అయిపోయి అంటే పూర్తిగా పోవడం జరిగింది. అయితే అప్పటి నుంచి కూడా కళింగపట్నానికి ప్రమాద స్థాయిలో ఉందని చెప్పేసి ఇక్కడ ఆల్రెడీ ఒక సేఫ్టీ వాల్ కూడా ఆల్రెడీ నిర్మాణం కూడా చేయడం జరిగింది. అది సముద్రం పోటెక్కుతుంది, అవతల సముద్రం కనిపిస్తుంది, కాస్త కాస్త దూరంలో కనిపిస్తుంది సముద్రం. ఇది నది పాయ. ఈ పూర్తిగా ఏంటంటే ఆ రెండు కలిసిపోయి విపత్తులని గతంలో వచ్చినప్పుడు ఇక్కడ చాలా అద్భుతమైన బొమ్మలు కూడా ఇక్కడ ఉండి ఎందుకు ఆహ్లాదకరంగా పిక్నిక్ టైంలో కానీ చూడడానికి కానీ సరదాగా వచ్చేవారు చాలా మంది ఉండేవారు. అయితే రాను రాను ఈ వంశధార పాయ అనే అంటే వంశధార ఈ సముద్రం kalingapatnam సముద్రం రెండు కూడా పోటెత్తడంతో తీవ్రమైన ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు. అప్పుడు కళింగపట్నానికి తీవ్రమైన అంటే గ్రామాల్లోకి వస్తుందని చాలా వరకు భయపడే పరిస్థితి అయింది. అప్పటి నుంచి కూడా ఇలాంటి సేఫ్టీ వాల్స్ కొంతవరకు వేసి ఆపడం జరిగింది. గతంలో కూడా అధికారులు కూడా దీనికి ప్రత్యేకమైన చర్యలు కూడా చేశారని చెప్పుకోవచ్చు. అయితే స్థానికంగా ఇప్పుడు మరో పక్కన చూసుకోవచ్చు, వీళ్ళ తుఫాన్ వచ్చే అవకాశం ఉందని ఆల్రెడీ వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఈ నేపథ్యంలో స్థానికంగా కొంతమంది ఇక్కడ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా కూర్చొని ఉన్నారు. వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ తుఫాన్ వచ్చే అవకాశం ఉంది, ఎలా ఉంటుంది ఏంటి అనే దాని మీద. మీరు స్థానికంగా ఎక్కడ kalingapatnam మీది? ఓకే, ఇప్పుడు తుఫాన్ వస్తుందని అంటున్నారు కదా, ఏంటి పొజిషన్ ఇప్పుడు ఎలా ఉంటుంది అనుకోవచ్చు?
ప్రియతమైన గాలులు వస్తాయి. దాన్ని బట్టి మాకు తుఫాను వస్తుందని తెలుస్తుంది.
అంటే ఒకప్పుడు kalingapatnam సముద్ర తీర ప్రాంతం చాలా వరకు వచ్చారు, ఇప్పుడు ఈ నదీ పాయ రెండు కలిసిపోయింది కదా.
కలిసిపోయింది. మొదటి నుంచి ఉందిలే. వరద ఎప్పుడు వచ్చిందో ఈ బీచ్ అనేది పూర్తి కొట్టుకెళ్ళిపోయింది. అందుగురించి ఇప్పుడు
ఇప్పుడు ప్రమాదం ఉండే అవకాశాలు ఉండొచ్చు అనుకోవచ్చు మనం ఎప్పుడైనా ఇలాగా?
ప్రమాదం చెప్పలేము, దాని గురించి మనం చెప్పలేము, ఎప్పుడు ఎలాగుంటుందో చెప్పలేము కదా. అది
అంటే ఇదంతా ఒకప్పుడు పార్కు ఇవన్నీ ఉండేవి కదా.
ఉండే అన్నీ కొట్టుకెళ్ళిపోయింది. వరద వచ్చింది, సునామీ వచ్చింది, ఉదువు తుఫాను.
ఊరు తుఫాను వచ్చింది కదండి, అప్పుడు ఇవన్నీ పట్టుకు యాక్చువల్లీ చాలా డిసెంట్గా ఉండేది బీచ్. మీరు చెప్పింది అప్పుడు బాగా చాలా బాగా ఉండేది. ఇప్పుడు ఈ ఊరు తుఫాను వల్ల మొత్తం కొట్టింది. ఇది కనుక గోడ కట్టారండి, జస్ట్ సపోర్ట్ కోసం.
అంటే సేఫ్టీ కోసం.
అది అంతే అంతే. మరి ప్రస్తుతం అలవాటు అయిపోయింది మాకు ఇక్కడ, ఎందుకంటే మరి ఇక్కడ స్థానికంగా ఇక్కడ ఉంటున్నాం కాబట్టి మరి తప్పదు అది.
మరో పక్కన తుఫాన్ వస్తుందని హెచ్చరిక జారీ చేస్తున్నారు కదా, మరి ఎలా ఉంటుంది?
చేస్తారు వాళ్ళు.
చేస్తారు. అందుకే వేటకెళ్ళడం కానీ అవి ఉండవు. ప్లస్ అంటే చెప్తుంటారు కదా జాగ్రత్తగా ఉండమని, జాగ్రత్తగా ఉంటున్నాము, బయటకు రావడానికి అవకాశాలు ఉండవు. మరి అలవాటు పడి అలా జీవించేస్తున్నాం మరి. అది.
అంటే ఈ ప్రమాదం ఉందని తెలిసి మీకు భయం వేస్తుంటుంది ఇది?
మాకు భయమనేది ఉండదు, ఎందుకు అలవాటు పడిపోయాము.
ఓకే, ఇలాంటి తుఫాన్లు చూసి.
<laughs> అలవాటు పడిపోయాము.
ఓకే.
యాక్చువల్లీ మాది తుఫాన్లు అంటే ఇదే తుఫాన్లు కాదు, మాది మెరైన్ సైడ్.
ఓకే.
అంటే మెరైన్ అంటే షిప్పులు పనిచేసే వాళ్ళము. అక్కడ మొత్తం వరల్డ్లో తిరిగాము మేము. అక్కడ తుఫాన్లు గిఫాన్లు అన్నీ మేము అలవాటు పడిన వాళ్ళమే. ఇక్కడైతే పూర్తి మాకు భయమే, ఇది భయమనేది ఉండదు.
సాధారణ మామూలు ప్రజలకైతే ఇబ్బంది పడే అవకాశం, భయపడతారా తుఫాన్ పెద్ద కెరటాలు వచ్చినప్పుడు భయపడతారు కదా చాలా వరకు ఇదంతా కూడా?
మరి వాళ్ళ ఉద్దేశం ఎలా ఉంటుంది, మేమైతే భయపడము.
ఓకే.
అదే అదే అదే.
చూస్తే కనుక వీళ్ళంతా కూడా అంటే గతంలో ఇదంతా అందంగా ఉండేది, ఆహ్లాదకరంగా చుట్టూ వాతావరణంతో ఉండి చూడడానికి ప్రశాంతంగా ఉండి సాయంకాలం పూట అందరూ చాలా వరకు వాకింగ్లో చేసుకొని కబుర్లు చెప్పుకునేందుకు ఆహ్లాదకరంగా ఉండేది. అయితే గతంలో ఈ నది అదేవిధంగా సముద్రం రెండూ కలిసిపోవడంతో తీవ్రమైన ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నామని స్థానికంగా చెప్తున్నారు. అయితే ఇలాంటి తుఫాన్లు అనేవి వచ్చినప్పుడు కొంతమంది భయపడతారు, కానీ మాకైతే భయం అనేది అవసరం లేదు, ఎందుకంటే నిత్యం ఈ తుఫాన్లకి అలవాటు పడిపోయామని చెప్తున్నారు. మరో పక్కన సముద్రంలో అంటే షిప్లో పనిచేసుకొని వచ్చాను కనుక ఈ సముద్రంలోని ఇవన్నీ చూసి చూసి అలవాటు అయిపోయింది కనుక మాకు ఎటువంటి భయాలు అయితే లేవని స్థానికంగా కూడా చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam, kalingapatnam నుండి.